ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి సుస్వాగతం. సాయి భగవానులు సర్వాంతర్యామి, విశ్వవ్యాపి అని మనకు తెలిసినా కొన్ని సంఘటనలను మనం చదువుతుంటే, వింటుంటే మన హృదయం ఇంకా భక్తితో నిండిపోతుంది, విశ్వాసం పెరుగుతుంటుంది. డాక్టర్ ఉపాధ్యాయ స్వామి భక్తులు లండన్లో కంటి వైద్య నిపుణులుగా సేవలు అందిస్తూ ఉండేవారు. స్వామివారంటే అచంచలమైన భక్తి, విశ్వాసం. ఆయన తన వైద్య బృందంతో కలిసి ఐ క్యాంపులు నిర్వహించేవారు. ఎక్కడికి ఐ క్యాంపుకు వెళ్ళినా కూడా స్వామివారిని తలచుకొని వెళుతూ ఉండేవారు. మీ వెంటనే ఉంటాను అని స్వామివారు ఆయనకు అభయం ఇచ్చారు. అందుచే ఆయన చాలా ధైర్యంగా కంటి వైద్య శిబిరాలన్నీ నిర్వహిస్తూ ఎంతోమందికి స్వామివారి ప్రసాదంగా దృష్టిని అందిస్తూ ఉండేవారు. ఒకమారు ఆయనతో స్వామివారు సైబీరియాలోని యూరప్ ప్రాంతంలో వైద్య శిబిరాన్ని నిర్వహించండి అని చెప్పారు. రెండవ ప్రపంచ యుద్ధం ముందు ఖైదీలను పంపించే కాలనీ అది. ఆ రోజుల్లో అక్కడికి వెళ్ళిన వారెవ్వరూ తిరిగి వచ్చేవారు కాదుట. వైద్య బృందంలోని వైద్యులు, మేమేం పాపం చేశాము స్వామి, మమ్మల్ని అక్కడికి వెళ్ళమంటున్నారు అని మనసులో అనుకుంటారు. స్వామివారు ఎవరి మనసులో ఉన్న భావాన్నైనా వారు తెలుసుకుంటారు కదా. ధైర్యంగా నిస్సంకోచంగా వెళ్ళండి, నేను అక్కడ మీతో ఉంటాను అని స్వామి చిరునవ్వుతో చెయ్యెత్తి ఆశీర్వదించారట. సైబీరియా ప్రభుత్వ అధికారులకు అనుమానం ఎక్కువ. వీరు ఎందుకు వస్తున్నారు, వీరు ఏం చేస్తారు అనే అనుమానంతో ఆ ప్రభుత్వ అధికారులు యక్ష ప్రశ్నలు వేస్తారు. వారికి సంతృప్తి కలిగే విధంగా మన క్యాంపు డాక్టర్లంతా సమాధానాలు చెప్తారు. అప్పుడు క్యాంపు నిర్వహించను అనుమతి ఇస్తారు. మీరు ఇక్కడ ఎందుకు క్యాంపు నిర్వహిస్తున్నారు అనే వారి మొదటి ప్రశ్నకు, మా గురువు గారు చెప్పినందువల్ల మేము ఇక్కడికి I camp నిర్వహించడానికి వచ్చాము అని మన బృందం చెప్పగానే వాళ్ళు మీ గురువు గారు ఎవరు అని అడుగుతారు. డాక్టర్ ఉపాధ్యాయ భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు మా గురువు, మా దైవం అని చెప్తారు. ఏమిటి మీ గురువు గారు చెప్పేది అని మరలా అధికారులు అడగ్గా, లవ్ ఆల్ సర్వాల్ అని మాత్రమే అంటారు డాక్టర్ ఉపాధ్యాయ. అప్పుడు వాళ్ళు తృప్తి చెంది వైద్య శిబిరం నిర్వహించుకోవటానికి అనుమతిస్తారు.
కియోరోగ్రాడ్ అనే కాలనీలో వైద్య శిబిరం ఏర్పాటు చేసే ఉద్దేశంతో ముందుగా అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాన్ని కొంచెం పరిశీలించి ఒక అవగాహన తెచ్చుకోవచ్చని వైద్య బృందం అక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఆ స్థలానికి వెళ్ళి అక్కడి ప్రజలతో పరిచయం చేసుకుంటే క్యాంపు నిర్వహించడం సులువు అవుతుంది అని వైద్య బృందం అభిప్రాయం. వారు అక్కడికి వెళ్ళను ఒక రష్యన్ యువకుడు వారికి తోడుగా వస్తాడు. కొంత దూరం వెళ్ళాక వ్యాను పోని పరిస్థితి వస్తుంది. అతని సహాయంతో నడుచుకుంటూ వెళ్ళడం మొదలు పెడతారు. ఎందుకంటే అక్కడికి వ్యాన్ పోవడానికి మంచు విపరీతంగా కురవడం వల్ల అసౌకర్యం ఏర్పడుతుంది. వ్యానుకు కూడా రిపేర్ వచ్చి ఆగిపోతుంది. అప్పుడు ఈ వైద్య బృందంతో సహాయంగా వెళుతున్న రష్యన్ యువకుడు, ఇక్కడ ఒక పురాతన దేవాలయం గుహలో ఉంది, ఈ లోపుగా మీరు దాన్ని చూస్తారా అని అడుగుతాడు. మన బృందం సరే అని బయలుదేరుతారు. అక్కడికి రెండు వందల మీటర్ల దూరంలో ఉన్న గుహలాంటి ఆలయానికి చాలా కష్టం మీద నడిచి వెళ్తారు. ఆలయంలోకి వెళుతుండగా లోపల నుంచి స్వచ్ఛమైన సంస్కృత ఉచ్చారణతో శ్రావ్యమైన కంఠంతో వారికి లింగాష్టకం వినిపిస్తుంది. ఈ వారంతా లోపలికి వెళితే పెద్ద గడ్డం పెంచుకోనున్న రష్యన్ సాధువు లింగాష్టకం చదువుతూ ఉంటాడు. బ్రహ్మమురారి సురార్చితలింగం అని చదువుతూ ఉంటే వీరు చాలా ఆశ్చర్యపడతారు. అతన్ని అడుగుతారు, మీరు ఎప్పుడైనా ఇండియా వచ్చారా అని. ఆ సాధువు నేను వెళ్ళనే లేదంటాడు. అయితే ఇంత చక్కగా లింగాష్టకం చదువుతూ అభిషేకం చేస్తున్నారు, ఈ సంస్కృత స్తోత్రం ఎవరి దగ్గర నేర్చుకున్నారు, ఎక్కడ నేర్చుకున్నారు అని మన వైద్య బృందం అడుగుతారు. అప్పుడు ఆ రష్యన్ సాధువు, ఇక్కడే మా గురువుగారు దర్శనమిచ్చి నాకు నేర్పుతూ ఉండేవారు అంటాడు. మీ గురువు ఎవరో మేము తెలుసుకోవచ్చా అని మన బృందం అడగగానే అగరు వత్తుల పొగతో నిండి ఉన్న గుహ గోడవైపు కొవ్వొత్తి తిప్పి చూపుతాడు. అది చీకటి గుహ. వైద్య బృందం ఆ కొవ్వొత్తి వెలుగులో అక్కడ చూసేసరికి వారు క్యాంపుకు వచ్చే ముందు ఆశీస్సులు అందిస్తూ మందస్మిత వదనంతో చెయ్యెత్తి దీవించిన స్వామి ఫోటో అక్కడ కనపడుతుంది. ధైర్యంగా వెళ్ళండి, నేను అక్కడ మీతోనే ఉంటాను అన్న స్వామివారి పలుకులు చెవిలో మారు మ్రోగి ప్రత్యక్ష నిదర్శనంగా స్వామి అక్కడ కనిపించడం వైద్య బృందానికి ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. ఎక్కడ పుట్టపర్తి, ఎక్కడ సైబీరియా, ఎక్కడ రష్యన్ భక్తుడు! సర్వాంతర్యామి అయిన స్వామి అనుగ్రహంతో అక్కడ పది రోజులు వైద్య శిబిరం నిరాటంకంగా నిర్వహిస్తారు మన వైద్య బృందం. క్యాంపు సజావుగా అయిపోయి అంతా తిరిగి వచ్చి స్వామివారికి ఈ సంఘటనను హృదయపూర్వకంగా భక్తితోటి విన్నవించుకుంటారు. ఈ సమాచారం తొంభైవ జన్మదినోత్సవం సావనీర్ హృదయాంజలిలో ప్రచురింపబడింది. సర్వాంతర్యామి అయిన భగవంతుడికి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళటానికైనా అడ్డంకులే ఉండవు కదా. భక్త రక్షణే ఆయన ధ్యేయం మరి. జై సాయిరాం.